ఇక బావకు బామ్మర్ది పంచప్రాణం అయితే బామ్మర్దికి బావ ఊపిరి అయ్యిండట నుల్లా. అంటే బావ బామ్మర్దుల బంధం ఎంత గట్టిగా ఉందంటే వామ్ము. ఇక ఒక్క కంచాల తిని ఒక మంచాల వంతరు అంటారు చూడు, అంతకంటే గట్టిగా ఉందుల్లా ఈ బావ బామ్మర్దుల బంధము. ఇక చూడు ఎంత బుద్ధిగా ఉందో. బామ్మర్ది కోసం బావ ఏం పని చేసిండో. మల్లన్నా మల్లన్నా మైమగల్ల స్వామి మా మల్లన్నా, మల్లన్నా మల్లన్నా స్వచ్ఛమైన స్వామి మా మల్లన్నా, నిన్ను నమ్ముకున్న భక్తులందరికీ నీడలాగా వస్తావయ్యా, ఎల్లకాలము తోడుంటావయ్యా. నిన్ను వేడుకున్న ప్రతి ఒక్కరికి ఎదుటే ఉన్నట్టు ఉంటావు, మా కళ్ళల్లో కనిపిస్తావు మల్లన్నా మా మల్లన్నా. ఆపదని మొక్కితే మా కోరికలు నెరవేర్చేవయ్యా, ఆపదని మొక్కితే మా కోరికలు నెరవేర్చేవయ్యా, మనసులో ఉన్నను ఆ బరువంతా దించేవయ్యా మల్లన్నా మైమగల్ల మల్లన్నా మల్లన్నా స్వచ్ఛమైన మల్లన్నా. ఇక పాడైపోను పాపము. ఇక బాధపడబోతుంటే రోడ్ల మీద బామ్మర్దికి టక్కర్ అయిందట నుల్లా, కోలుకోకుండా అయి మంచం పాలయ్యిందట. ఇక దానికోసము బావ ఏం చేసిండంటే ainavolu Mallanna Mallanna స్వామి మొక్కిండట. ఏమని, మా బామ్మర్దికి తక్కువైతే జల్ది లేచి కూర్చుంటే మాత్రం తండ్రి మల్లన్న స్వామి నీకు నేను మోకాళ్ళతోటి పాదయాత్ర చేస్తా, మోకాళ్ళ మీద నడిచి నీకు కొబ్బరికాయలు కొట్టి నీ మొక్కు తీర్చుకుంటా తండ్రి అని మొక్కిందట. ఇక అటో ఇటో అటో ఇటో మంచం పాలైన బామ్మర్ది లేచి మంచిగానే ఇటు అటు జనాలల్లా కలిసేసరికి ఇక బావ ఈ రకంగా అంబాల నుంచి ఇక ainavolu Mallanna కాడికి అంటే డెబ్బై కిలోమీటర్ల దూరం మీద ఇగో ఈ రకంగా మోకాళ్ళ మోకాళ్ళ యాత్ర చేసి దేవుని మొక్కు తీర్చుకుంటుల్లా బావా. అంటే చూడు రే బాబా బామ్మర్దుల బంధం ఎంత గట్టిగా ఉందో.